జమదగ్ని ఎంతటి తేజోవంతుడు అంటే రుచీకుని యొక్క వంశం, భృగువు యొక్క వంశం పావనం అయ్యింది జమదగ్ని వల్ల. జమదగ్ని ఎంతటి ఉద్ధతి కలిగిన వాడు అంటే, ఎంత శాసకత్వం కలిగిన వాడు, ఎంత బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి వాడు అంటే, ప్రసేనజిత్ అనబడేటటువంటి ఒక రాజకుమార్తెను పెళ్లాడాడు జమదగ్ని మహర్షి. ఆయన కూడా క్షత్రియ కన్యనే పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు రేణుకాదేవి. ఆమెను వివాహం చేసుకున్నాడు జమదగ్ని. ఒకనాడు ఆమె గర్భిణిగా ఉన్నటువంటి రోజులలో ఆడుకుంటున్నారు ఇద్దరు. ఆ ఆట ఏమిటంటే, జమదగ్ని బాణం వేసేవాడు. ఆయనకి ధనుర్విద్య చాలా విశేషంగా తెలుసు. వేదంలో ఉపవేదం ధనుర్వేదం. ఆయన ధనుర్వేదాన్ని అభ్యసించాడు. ఆయన బాణం వేయడం, అది కొంచెం దూరంగా పడటం, జమదగ్ని భార్య రేణుకాదేవి అలా వెళ్ళటం, ఆ బాణం పట్టుకొచ్చి మళ్లీ భర్తకు ఇస్తుండడం, మళ్లీ బాణం వేస్తూ ఉండడం, ఎక్కడో పడుతూ ఉండడం. ఈయన బాణాలు వేసి ఆడుకుంటున్నాడు భార్యతోటి. కొంతసేపు ఆగి చూశాడు. ఆమెకు ఒళ్ళంతా చెమటలు పట్టి తుడుచుకుంటోంది. అసలే గర్భిణి. మా ఆవిడ నేను కలిసి ఆడుకుంటుంటే ఇంత ఎండ కాస్తూ ఇంత అల్లరి చేస్తావా, నిన్ను శపిస్తాను అని కమండలంలోని నీళ్లు పోసుకున్నాడు సూర్యుడి వంక తిరిగి. సూర్యుడు గబగబా పరిగెత్తుకు వచ్చాడు. ఇదేం అన్యాయమయ్యా, లోకాన్ని రక్షించడానికి ఋతువు ప్రకారం ప్రకాశిస్తాను, మీ ఆవిడతో నువ్వు ఆడుకుంటున్నావని ప్రకాశించడం మానేసేదా అని అన్నాడు సూర్యుడు. అందుకని నీకోసం అని ప్రత్యేకంగా రెండు పదార్థాలను సృష్టిలో లేని వాటిని సృష్టించి ఇస్తున్నాను. ఒకటి చెప్పులు, రెండు గొడుగు. ఇదిగో ఇస్తున్నాను తీసుకో. అప్పుడు వచ్చాయి చెప్పులు గొడుగు లోకంలోకి. మొట్టమొదటి చెప్పులు గొడుగు సృష్టించిన వాడు సూర్య భగవానుడు. ఇవి మీ ఆవిడ్ని వేసుకోమని చెప్పు, నువ్వు వేసుకొని ఆడుకో, మీకు ఎండ తగలదు, కాళ్ళు కాలవు, అంతేగాని నన్ను ప్రకాశించొద్దంటే ఎలా? అప్పటి నుంచి గురువుగారికి ఇచ్చేటటువంటి విశేష బహుమానాల్లో గొడుగు చెప్పులు ఒకటయ్యాయి. ఆయనకే కాదు, ఎవరిని నారాయణ స్వరూపంగా చూస్తామో వాళ్ళందరికీ వాటిని బహూకరిస్తారు.